నిన్న వార్తదేపో విద్య అంటే అబ్బో వాన పడుతుంది వార్తదేనేం చేయను అనుకుంటా మంచిగా ఇంటికాడ వంటి బజ్జీలు మిర్చీలు వేసింది. ఇవాళ మాత్రం నడవది, వార్త తేవాల్సిందే. ఏడుందో చూద్దాం పర్రి ఒకసారి. ఓ విద్య, ఏమైంది, ఏం చేస్తున్నావే? నిన్న మిర్చీలు ఒడవలేదా ఏంది? నిమ్మలంగా తీర్పాటంగా ఫోన్ మాట్లాడుతున్నావు.
హలో, ఆ నిక్కి ఉన్నావురా తమ్మి? నేను ఊళ్ళో ఉండ తమ్మి, జరా నాకు పట్నంలా ఏదన్నా పని చూడరా. ఏ నాకు ఊళ్ళే ఉండు అయితలేదురా నాతోటి, ఊళ్ళో ఉండ. మరి ఉండరా, ఉండ ఊళ్ళోనే ఉండ. మొన్న ఎన్నో మీ సార్దాడ పని ఉన్నది అంటివి కదరా, మొన్న ఆనాడు రానన్నా కదా నేను. జర అడుగురా మళ్ళీ ఒకసారి అడుగు జర, నేను ఆట అత్త పట్నం. ఇద్దరు పైసలు ఏమన్నా కూడి ఏమన్నా ఇంట్లో కన్నా ఆసరైతాయి. జర చూడరా, జర నీ బాంచన్ జర చూడరా. ఏంది ఊళ్ళో ఉండరా, నేను ఊళ్ళో ఉండా, నేను కూడా పట్నం అత్తా, జర చూడు. ఆ
అగో మళ్ళీ ఏమైంది పల్లా? మూడు మూడు వద్దులా నీకు ఏమైతది? మంచిగా ఇంటికాడ వండుకుంటా ఈ కొలువు వేసుకుంటావనే కదా నిన్ను పట్టుకొచ్చింది. మళ్ళీ ఇప్పుడు గిట్లంటావు, నీ మెదడులు ఏమన్నా పురుగు మెసులుతున్నాయేమి?
ఆ అరే తమ్మి, అరే జర్ర ఆగురా, ఒక్క నిమిషం ఆగురా వారి. నా పదవర్ల ముఖందేమో అంటాను, జర ఆగురా నువ్వు. దీనికి సమాధానం చెప్పి నీతో మాట్లాడతా, లైన్లోనే ఉండు, ఉండురా వారి. ఆ ఏంది ఏమో లవ్ బాగా మాట్లాడుతున్నావు? ఆ నువ్వుగాక ఇప్పించినావు అద్దమొసంటి కొలువు. ఈ కొలువు ఏంగా నేనేమన్నా పెద్దగా అయినా ఏమన్నా పొడి వెళ్ళినా? ఏడాదికో రెండేళ్లకో మూడేళ్లకో ఇచ్చే నీ నౌకర్ పైసలకు ఓ బాగా మాట్లాడుతుంది అమ్మా కొలువు ఇప్పించినా అని రోజు రోజు ఇప్పిస్తున్నావా? నువ్వు గానికి ఇప్పించినావు. ఇక ఆ పైసలు నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నీకు తెచ్చిన మటన్ చికెన్కే ఒడిచినాయి. బాగా నీళ్ళు కూడా మాటలు మాట్లాడుతున్నావు. వద్దు నీ కొలువు వద్దు, నీ నౌకరద్దు, నువ్వు వద్దు, నీ ముచ్చటద్దు, నీ వార్తలు నువ్వు చదువుకోపో, నేను ఉండా. అరే నిఖిల్ ఉన్నావురా? ఆ
సరే నేను ఇప్పించిన కొలువు అంటే అద్దంటే అద్దంటే గాని మరి పట్నం వచ్చి నువ్వు ఏం చేస్తావు? ఇంటికాడుంటే గా బావి దిక్కు పోయి అయ్యకు అవ్వకు ఆసరైతావు. అప్పుడో ఇప్పుడో వాళ్ళకు షేదోడు వాదోడు లెక్కనే ఉంటావు అనే కదా నేను నిన్నాడు ఉంచింది. ఇప్పుడు నువ్వు మధ్యలో నాయాలు ఇడిచి పెడతా అంటే ఎట్లా?
ఆ ఇంకెక్కడి పంటలే తల్లి, పంటల్ని నమ్ముకొని పల్లెలలో బతికే పరిస్థితి లేదు. ఈ వానలు చేయబట్టి మొత్తం చంద్ర చంద్ర అయిపోయినాయి. ఎక్కడి వడ్లు ఇంకెక్కడి పత్తి ఎన్నడో వాగులో కలిసిపోయినాయి పో. ఇక అయ్యా నెత్తికి చేతులు పెట్టుకొని ఇక చూస్తాడు. ఇక అందుకే నేను ఊళ్ళు ఉండా, ఇక నేను అత్త పట్నం, అందుకే పోతా. మా తమ్మునికి ఫోన్ చేసిన. ఆ అరే ఆ ఉన్నావురా తమ్మి? ఆ ఏ ఊళ్ళుండ వర్షం లేదురా, మొత్తం అంతా ఆగమాగం చంద్ర చంద్ర అయింది. వానలకు మొత్తం పోయింది. కళ్ళల కాడ పోసిన మక్కలు వడ్లు కొనే నాదుడే దిక్కులేడు. ఇంకా తెరవనే తెరవలేరు కొనుగోలు కేంద్రాలు. ఇక ఇక వానకు కూడా భూమి పాలైనాయి పో అవి కూడా. ఇక గందుకే ఇక ఏదన్నా ఒకటి చూడరా, ఇక అటే అత్త నేను కూడా.
ఏహే ఏం కాదు, వానలు ఎప్పటికి ఇట్లనే ఉంటాయా? రెండు రోజులైతే అవే తక్కువైతాయి. ఇంత దానికే కొలువు ఇల్లు అన్ని ఇడిచిపోతా అంటున్నావు.
హే ఏం మాట్లాడుతున్నావు అల్క తక్కువ ముఖందానా? నీకు పిచ్చిలేసిందా? నీ మైండ్ లో ఏమైనా పెండున్నదా? అరే నేనేం చెప్తున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఉన్న అర్ధ బిగడు పొలానికి యాభై వేల పెట్టుబడి పెట్టిండు. ఇక ఆయే పెట్టుబడి పైసలు అన్న రాకపాయే. ఇక ఊళ్ళుండి ఏం లాభం, వ్యవసాయం చేసి ఏం లాభం? కనీసం ఈ సర్కార్ అన్న వానలు పడక ముందు కొనుగోలు కేంద్రాలు మొదలు పెట్టిందా? ఇప్పుడు ఎంత నష్టం చెప్పు. ఇగో వానలకు ఊళ్ళో అందరు ఎట్లయిపోయినాయో చూడు. ఇక బాధ పడలేక నేనే పట్నం పోతా.
ఆ గిదైతే నిజమేనుల్లా, పెట్టుబడి మందులకు వెళ్ళకపోయినాక రైతుల పరిస్థితి ఆగం కదనుల్లా. ఈ సర్కారు కొనుగోలు కేంద్రాలనైనా ఎందుకు షాలు చేస్తలేదో ఏమో పొర్రి, రైతులకైతే మస్తు దుఃఖమే ఉన్నది. ఆగో చూడుర్రి, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ల పరిస్థితి గిది. ఈడొక్కటేనా, మొత్తం అంతటా గిట్లనే ఉన్నది. ఇగో గీడ చూడుర్రి, గీ అన్న కొనుగోలు కేంద్రం షాలుగాకనే అకాల వర్షం చేయంగా తీవ్రంగా నష్టపోయినామని పంటను చూపించుకుంటా తల్లడిల్లుతున్నాడు గీ రైతన్న. ఇగో గీడ కూడా గీ అన్న కొనుగోలు కేంద్రాలు షాలుగాకనే అకాల వర్షం చేయంగా తీవ్రంగా నష్టపోయినామని పంటను చూపించుకుంటా తల్లడిల్లుతున్నాడు గీ రైతన్న. మా రైతన్నల గోస తలిగి రేవంత్ రెడ్డి నాశనం అయిపోతాం అనుకుంటా ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నాడు. పాపం కండ్ల ముందే కన్న పిల్లల లెక్క కాపాడుకున్న పంటలు నాశనం అయితే కండ్ల నుంచి నీళ్లు కాదు రక్తమే వస్తదుల్లా. పాపం రైతన్నల బతుకు ఆగమైంది పొర్రి అకాల వర్షం చేయబట్టి.
ఓ దిక్కులు వానలు పడి తెలంగాణ అంతా ఆగమైతుంటే సర్కార్ మాత్రం మొద్దు నిద్రపోతుంది. మా బాధలు పట్టించుకోరా? ఇక ఎమ్మెల్యేలు అంతా ప్రచారంలో బిజీగా ఉంటారు. ఇక మన ముఖ్యమంత్రి సారేమో టూర్లకు ఊట్లో బిజీ ఉంటాడు. గింత పెద్ద వానత్తే రైతులకు కష్టాన్ని చూడాలి కదా, పాపం వాళ్ళ బాధలు నడుచుకోవాలి కదా. కానీ సార్ ఏడికి పోయిండు తెలుసా? పెళ్లికి పోయిండట. పాపం ఆ పెళ్లికి పోకపోతే పెళ్లి పిల్లగాడు పెళ్లి పిల్లకు తాళి కట్టా అన్నాడు కావచ్చు. అందుకే రేవంత్ రెడ్డి సార్కి చెప్పినట్టున్నాడు, రేవంత్ రెడ్డి సార్ పోయిండు. ఇది కరెక్టేనా చెప్పు మరి? కోపం రాక ఏమొస్తుంది మరి?
అవును, ఇదైతే నిజమే విద్య. ఓ పక్క చెడగొట్టు తుఫాన్ చేయబట్టి రాష్ట్రంలో ఉన్న చాలా ఊళ్ళు పట్టణాలు నీళ్ళలో మునిగినాయి, పంటలు దెబ్బతిన్నాయి. చేతికొచ్చిన పంట కొట్టుకపోతే రైతులు ఏడుస్తున్నారు. అవన్నీ ఏం పట్టించుకోకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ సారు, మాజీ కేంద్ర మంత్రి సుశీల్ కుమార్ షిండే మన్వరాలు పెళ్లికి పోయిండు. రాష్ట్రంలో ఏమన్నగా నసాలు రైతులను విడిచిపెట్టి ప్రచారాలకు బయలుదేరిర్రు. ఇది పద్ధతి కాదు సార్ మీకు. ముందుగాల రైతుల కోసలు అరుసుకోర్రి, ప్రచారం ఎరకచీరి, లేకపోతే బుద్ధి చెప్తారు ప్రజలంతా మీకు. బొంబాయి పోయి హీరో సల్మాన్ ఖాన్ ను కలిసి ఫోటోలు దిగే సమయం ఉన్నది. ఇక వచ్చి జూబ్లీహిల్స్ ఎన్నికలలో ప్రచారం చేసేంత టైం ఉన్నది. కానీ తుఫాన్ చేయబట్టి ఆగమైన రైతన్నలను అరుచుకునే సమయం లేనట్టుంది సారు మీ తానా.
ఆ ఎందుకుంటది? టూర్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ రైతన్న మీద ఏడుంటది? ఆ ఇక గొప్పలు చెప్తారు, ఇక మాది ప్రజాపాలన అని వీడియోల ముంగటికి వచ్చి ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మన మంత్రి శ్రీధర్ బాబు ఏమన్నాడు ఏకేనా? ముప్పై ఏండ్లు ఉంటది మా సర్కార్ అంటే. ముప్పై ఏండ్లు ఎట్లుంటది సార్? ముప్పై ఏండ్లు ఉంటది. ముప్పై ఏండ్లు కాదు, అరవై ఏండ్లు ఉంటది మీదే సర్కారు. అవు ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు కదా, ఆరు గ్యారంటీలు మొత్తం అమలు చేసిర్రు, అందుకే మళ్ళీ ముప్పై ఏండ్లు మీదే సర్కార్ వస్తది. మహిళలకు అదేమంటారు, ముసలోళ్ళకు పెన్షన్ ఇచ్చిర్రు రైతురి, ఆ కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు రైతురి, అందరికి అన్ని అరుసుకు రైతు బంధు ఇచ్చిరి, రుణమాఫీ ఎత్తిరి, అన్ని ఎత్తిరి, అందుకే మీదే ఉంటది. ఇంకా ముప్పై ఏళ్ళు ఉంటది మీ సర్కారు.